అది ఆట గాని యుద్ధం గాని ప్రభుత్వం గాని ఎవరిలో ఒక్కళ్ళు మంచిగా పనిచేస్తే చాలదు, అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, నియతగా పనిచేయాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అందరూ కలిసిమెలిసి నడవాలి. అసొంటోళ్ళనే ఏరి కోరి మరీ జట్టు కట్టాలి. అందుకే తీరొక్క తిప్పలబడి మళ్ళా ఏపీకి ముఖ్యమంత్రి అయిన బాబు సారు ఈసారి మస్తు గట్టోళ్ళనే జట్టుకు తీసుకున్నాడట. పబ్లిక్ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే తందుకు గట్టిగా పనిచేసే లీడర్లను దింపిండట. మరిగా వాళ్ళు ఎవరెవళ్ళు, ఆ కథ ఏందో ఒక్కసారి చూద్దాం పారు.
పాతోళ్లను పక్కకు పెట్టి ఈసారి కొత్తోళ్లను గట్టిగానే రంగంలోకి దింపిండు బాబు సారు. పొత్తుల సర్కారు కాబట్టి వాళ్ళిన్ని వీళ్ళిన్ని పంచుకున్నట్టు చేసిండ్రు. కూటమిల పెద్ద లీడర్లు బాబు సారు, జనసేన అని ఇద్దరు ప్రమాణం చేసుడు ఒడిచినాక ఇక మంత్రి పదవులు దక్కించుకున్న తత్తిమ లీడర్లంతా ఒగళ్ళనుకోగళ్ళు లైన్ కట్టి వచ్చిండ్రు. అంత లెక్క మీద నడుచుకుంటాం కట్టు తప్పం అన్నట్టు ఒట్టు పెట్టుకున్నారు. ముందుగాల మంగళగిరి గడ్డ మీద పసుపు జెండా ఎగిరేసిన నారా లోకేష్ సారు మంత్రిగా ప్రమాణం చేసిండు.
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని.
పోత పోత తల్లిదండ్రుల దీవెనార్తులు తీసుకున్నాడు. తత్తిమ పెద్ద మనుషులందరికీ దండాలు పెట్టి కిందికి దిగిండు. మొత్తం ఇరవై మూడు మంది మంత్రులు ప్రమాణం చేసిండ్రు. అందులో ముగ్గురు జనసేన పార్టీకెళ్ళి, ఒకరు పువ్వు పార్టీకెళ్ళి మంత్రులు అయిండ్రు. ఈసారి సగానికి సగం కొత్తోళ్ళకే మంత్రి పదవులు ఇచ్చిండ్రు. ఎక్కువ సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన లీడర్లందరికీ ఈసారి మంత్రి పదవులు వచ్చినాయి. అంతేకాదు, ఫ్యాన్ పార్టీ వాళ్ళ ఆవా నడిచిన యాళ్లలో కూడా ఎమ్మెల్యేగా గెలిచి పబ్లిక్కుల తిరుగుకుంటా గట్టిగా కొట్లాట చేసిన Palakollu M L A Nimmala Ramanaidu, Uravakonda M L A Payyavula Keshav, Kondapi M L A Bala Veeranjaneya స్వామికి మంత్రి పదవులు వచ్చినాయి. మాజీ మంత్రి రోజక్కకు మాటలల్లో మస్తు గట్టి పోటీ ఇచ్చిన వంగలపూడి అనితక్క కూడా మంత్రి పదవి వచ్చింది. అంతేకాదు, ఫ్యాన్ పార్టీ వాళ్ళు సీటు ఇవ్వకపోతే అలిగి సైకిల్ పార్టీలకు వచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి కూడా మంత్రులయ్యిండ్రు. మొత్తానికి పబ్లిక్ల పతార గట్టిగా ఉన్న లీడర్లకు పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు వెనకకు తగ్గకుండా పోరాటం చేసిన లీడర్లను నారాజు కానీయలేదు. మరిగా చూడాలే కొత్త మంత్రులంతా ఏపీని ఎట్టెట్ల ముంగటికి నడిపిస్తారో, ఏమేం పనులు చేస్తారో అనుకుంటారు ఇప్పుడు అందరూ.